నంద్యాలను అందరి సహకారంతో జిల్లాను ప్రగతి పథంలో నడిపించేందుకు కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ రాజకుమారి అన్నారు. నూతన కలెక్టర్గా ఆమె ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. నంద్యాల కలెక్టర్ భవనానికి చేరుకున్న ఆమెను జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి పద్మజ, ఉద్యోగులు స్వాగతం పలికారు. నంద్యాల జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన రాజకుమారి ఆదివారం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నంద్యాల జిల్లా కలెక్టరేట్ లో మహానంది దేవస్థానం వేద పండితులు, అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించగా ముస్లిం, క్రైస్తవ మత గురువులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సర్వమత ప్రార్థనలు అనంతరం జిల్లా కలెక్టర్ గా రాజకుమారి బాధ్యతలు చేపట్టారు. అనంతరం జిల్లా joint collector Rahul Kumar Reddy, D R O Padmaja, వివిధ శాఖల అధికారులు జిల్లా కలెక్టర్ కు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ మంచి జిల్లా, ప్రేమాభిమానం గల జిల్లా ప్రజలు అని ఇక్కడ గతంలో పనిచేసిన అధికారులు తెలిపారని, మంచి నంద్యాల జిల్లా కలెక్టర్ గా నియమించిన ముఖ్యమంత్రికి, ప్రభుత్వం ఉన్నత అధికారులకు ధన్యవాదములు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, నంద్యాల జిల్లా కలెక్టర్ అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి నంద్యాల జిల్లా కలెక్టర్గా నన్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఒక మంచి జిల్లాకి నేను రావడం, మొట్టమొదటిసారి ఈ ప్రాంతంలో పనిచేసే అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులు, ఎన్జిఓస్ అందరినీ సమన్వయపరుచుకుంటూ జిల్లాని ప్రగతి పదాన నడిపించడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తాను. ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏమున్నాయో అవి క్షేత్రస్థాయి వరకు తీసుకువెళ్ళి అన్ని శాఖల్ని సమన్వయపరిచి జిల్లాని ఎప్పుడూ కూడా ముందంజలో ఉంచడానికి అన్ని విధాలా నేను కృషి చేస్తానని మాటిస్తూ ఉన్నాను. అలాగే జిల్లా ప్రొఫైల్ మొత్తం చూశాను. ఇక్కడ జాగ్రఫికల్ కండిషన్స్, ఇక్కడ ఉండే various resources, agriculture, irrigation sectors, industries, అలాగే టూరిజం అండ్ అదర్ సెక్టార్స్కి సంబంధించి ఇప్పుడు ఏ విధంగా ఉంది సిస్టమ్, పటిష్టపరచడానికి ఎటువంటి ప్రణాళికలు రూపొందించాలి, అలాగే మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి అందరినీ సమన్వయపరుచుకుంటూ ఏ విధంగా ముందుకు సాగాలి అన్న ప్రయత్నం నేను చేస్తాను. అలాగే జిల్లా ప్రజలు చాలా మంచి ప్రజలు అని చెప్పి బాగా మంచి మనసున్న పనిచేస్తాను. కాబట్టి జిల్లాని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి కూడా నిత్యం అందుబాటులో ఉంటానని కూడా నేను మాటిస్తూ ఉన్నాను.
నీ దీవెన ధారలం మా దాహమెల్లను బాబు మాధుర్య మౌవర్షము మాహి మీద కుమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షముల్ కుమ్మరించుము దేవా. దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీదను నిలుచుచున్నది. దేవుడి మాటలు మన వినికిట దీవించి ఆశీర్వదించునుగాక. గౌరవనీయులు మా జిల్లా కలెక్టర్ గారు రాజకుమారి అమ్మగారిని బట్టి మీ సన్నిధిని ప్రార్థిస్తా ఉన్నాం. తండ్రి, ఈ రోజు నుండి వారు విధులు నిర్వర్తిస్తూ జిల్లా ప్రజల పట్ల వారు కలిగి ఉన్న మంచి మనసు కొరకై వారు చేస్తున్న సేవలన్నింటినీ ప్రతి ఒక్కరూ వినియోగించుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లునట్లు మీ కృప దయచేసి మహిమ పొందమని ప్రార్థిస్తా ఉన్నాం.